సో హాయ్, నమస్తే, అస్సలం వాలేకుమ్ అండి. నేను మీ Imran Khan. Welcome to Bharatcars, Bharatcars Madanapalle అండి. సో ఈ బండి చూస్తున్నారు కదా, ఈ బండి చూసుకుంటే 2013 ఎండింగ్ 14 రిజిస్ట్రేషన్ అండి. Innova V version and 8 seater అండి. షోరూమ్ 8 సీటర్ అనమాట. ఎందుకంటే బేసిక్గా మనకు 7 సీటర్ 8 సీటర్ రెండు వస్తాయి. ఈ బండి చూసుకుంటే 8 సీటర్, షోరూమ్ 8 సీటర్, మీకు ఆర్సీలో కూడా 8 సీటర్ అని ఉంటుంది. బండి అయితే చాలా క్వాలిటీ ఉంటుందండి. బండి అయితే కన్నా మీకు ఒక గ్లాస్ కూడా మారిండదు. Front glass, front door glass అది కూడా 2014లో గ్లాస్ అది ఒకటి మారింది, అది ఒకటి 14 ఉంటుంది. మిగతా అవన్నీ ఫ్రంట్ గ్లాస్ కాడ నుంచి అన్ని టోటల్గా మీకు 2013 ఉంటాయి. బండి ఒక్కసారి చూడండి, లైన్ కూడా చూపిస్తాను నేను మీకు. బండి చూసుకుంటే ఇంటర్ కూలర్ అండి, D4D inter cooler రెండు వస్తాయి. ఈ బండి చూసుకుంటే ఇంటర్ కూలర్ అండ్ గ్లాస్ ఒక్కసారి చూపిస్తాను మీకు. 2013 ఉంటాయి, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ 13 కాబట్టి 13 ఉంటాయి. రిజిస్ట్రేషన్ చూసుకుంటే మనకు మార్చ్ 2014 అండి. ఇంకా ఈ గ్లాస్ చూసుకుంటే చూడండి, షోరూంలోనే అంటే అది మారింది, షోరూంలోనే మారింది. 2014 అది ఒకటి ఉంటుంది, మిగతా అవన్నీ 2013 ఉంటాయి. ప్రతి గ్లాస్ కూడా చూపిస్తాను మీకు. ఇంకా బండి కలర్ విషయానికి వస్తే సిల్వర్ కలర్ అండి బండిది. ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్స్ చూసుకుంటే బ్రిడ్జ్స్టోన్ అండి, బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉంటాయి. ఒక 70% టైర్లు అయితే ఉంటాయండి, నాలుగు కూడా. ఇంకా ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ జూలై వరకు ఫుల్ ఇన్సూరెన్స్ అనేది ఉంది. అంటే బట్ ఐడి వాల్యూ తక్కువ పెట్టినారు వాళ్ళు, 3,17,000 18 ఉండాలి ఐడి వాల్యూ. ఇంకా నంబర్ చూసుకుంటే AP 28 CL 9009 అండి. కానీ ఈ నంబర్ అయితే మారుతుందండి, హైదరాబాద్ బండి కదా, ఖచ్చితంగా నంబర్ అయితే మారుతుంది. బట్ ట్యాక్స్ అనేది రాదండి, ట్యాక్స్ రాదు. జస్ట్ మనం ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఒక 7,000 ఖర్చు అవుతుంది అంతే. ఇంకా లోపల చూడండి, లోపల చూసుకుంటే కూడా మీకు చాలా నీట్గా ఉంది బండి అయితే కన్నా. దీని రీడింగ్ విషయానికి వస్తే 1,67,000 అండి. దీనికి సంబంధించి నేను ట్రాక్ కూడా చూపిస్తాను మీకు మళ్ళీ. ఇంకా షోరూమ్ 8 సీటర్ అనమాట బండి అయితే. బండి చాలా బాగుంటుంది, సస్పెన్షన్ కానీ మీకు ఎటువంటి అంటే ప్రాబ్లం లేని బండి. ఇంకోటి ఏమంటే టచ్అప్లు చిన్న టచ్అప్లు అయితే కానీ ఇంత క్లారిటీ రాదని నేను చెప్పి నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పినాను. కానీ పార్ట్స్ అండి, ఏ పార్ట్ కూడా మారిండదు. ఏ ఒక్క డోర్ కానీ మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, వెనకాల డిక్కీ కానీ బ్యానెట్ కానీ ఏది మారిండదు అనమాట బండికి అయితే కనుక. క్లారిటీగా చెక్ చేసుకోండి, చూసుకోండి. ఇన్ కేస్ లైవ్లో వచ్చినా కూడా మీరు చెక్ చేసుకునే తీసుకుంటారు కదా, ఎవరు ఊరికే డబ్బులు అనేది పెట్టారండి. ఎందుకంటే డబ్బులు అనేది ఎవరికి ఊరికే రావు, సంపాదిస్తే కానీ మనం బండ్లు కొనలేము. సంపాదించే కూడిపెట్టో ఏదో ఒకటి ఉంటాయి కదా, డబ్బులు ఊరికే ఎవరు వచ్చి తీసుకొని వెళ్ళిపోరండి. ఎందుకంటే బండి చెక్ చేసుకున్న తర్వాత తీసుకుంటారు. ఇంకో విషయం ఏమంటే షోరూమ్ ట్రాక్ గురించి నేను పదే పదే నేను ప్రతిసారి మాట్లాడతాను, షోరూమ్ ట్రాక్ పక్కాగా ఉండాలా అని చెప్పి. ఎందుకంటే 13 ప్రతి గ్లాస్ కూడా చూపిస్తాను, చూసుకోండి క్లీన్గా మీరు. బ్యాక్ గ్లాస్ కూడా చూపిస్తాను, బ్యాక్ గ్లాస్ కూడా 13 ఉంది, బట్ మీకు అది క్లారిటీగా కనిపించడం లేదు అంతే. అది షోరూమ్ ట్రాక్ గురించి మాట్లాడుతూ ఉంటుంది కదా, షోరూమ్ ట్రాక్ పక్కా ఉంటేనే తీసుకోండి. ఎందుకంటే షోరూమ్ ట్రాక్ లేని బండ్లు తక్కువకు వస్తాయండి. నేను చెప్తాను కదా, షోరూమ్ ట్రాక్ లేని బండ్లు తక్కువకు వస్తాయి. షోరూమ్ ట్రాక్ ఉండే బండ్లకైతే మనము 30, 40 వేలు, 50 వేలు ఎక్స్ట్రా పెట్టాలండి ఖచ్చితంగా. ఎందుకంటే షోరూమ్ మెయింటెనెన్స్ చేసినప్పుడు వాళ్ళు కూడా వాచ్ పోయి ఉంటుంది షోరూంలో, మెయింటెనెన్స్ షోరూంలో ఉంది కాబట్టి. ఎందుకంటే అట్లాంటి బండ్లు కూడా మనం కొనేటప్పుడు మనం కూడా 2 రూపాయలు ఎక్కువ పెట్టాలండి. ఇంకా లోపల సీట్ చూడండి ఒకసారి, 8 సీటర్ షోరూమ్ 8 సీటర్. ఎందుకంటే చాలా మంది 8 సీటర్ అని చెప్పి వేస్తారు, బట్ 7 సీటరే ఉంటుంది ఆర్సీలో. ఈ బండి అయితే ఆర్సీలో 8 సీటరే ఉంటుంది.
8 సీటర్ వి వర్షన్ అండి. లోపల కూడా ఒకసారి చూపిస్తాను క్లీన్గా. అండ్ ఆ పక్క వెళ్ళేసి మనము రీడింగ్ అంతా ఆన్ చేసి చూపిస్తానండి. లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే కూడా ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. కేవలం గాలి వాటర్ వాష్ చేసినాడు కాబట్టి అందుకని చాలా నీట్గా ఉంటుంది. అది బహుశా మనము చెప్పే అవసరం లేదు ప్రత్యేకంగా వైన్ గురించి. సో వైన్ గురించి కూడా ఒక షార్ట్ వీడియో అనేది కూడా వేద్దామని చెప్పి మొన్న వీడియో షూట్ చేశాను. అది వైన్ గురించి కూడా, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు గాలి వాటర్ వాష్ అంటే ఎక్కడ ఏమని చెప్పి. సో దానిపైన కూడా ఒక వీడియో చేద్దాం. సో రీడింగ్ పరంగా మాట్లాడుకుంటే 1,67,000 అండి. 167 అయితే తిరిగింది కంప్లీట్లీ. దీనికి సంబంధించిన హిస్టరీ కూడా నేను చూపిస్తాను, వెయిట్ చేయండి, ఒకసారి క్లీన్గా చూపిస్తా. సో ఏసీ విషయానికి వస్తే ఏసీ కానీ మీకు ప్లేయర్ కానీ ప్లేయర్ అన్ని ఒరిజినల్ ప్లేయరే. ఈ నాబ్ అనేది కొట్టించినారండి వాళ్ళు అయితే కనుక. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు సీట్ కవర్లు కూడా బాగున్నాయి. ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకు డోర్ సంబంధించిన ఈ రెగ్జిన్ కూడా కొత్తది వేసినారనమాట. ఎందుకంటే పాత షేడ్ అయిపోతాయి బేసిక్గా మనకు, అందుకని కొత్తది వేయించినారనమాట. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే 1,67,000. ఇంకా బండి రీడింగ్ కూడా ఒక్కసారి నేను క్లారిటీగా చూపిస్తాను మీకు. ఎంబ్లం చూసుకుంటే ఎంబ్లం కూడా బాగుందండి బండికి అయితే కనుక. ఒకసారి రీడింగ్ చూపిస్తాను, ఒక్కసారి చూడండి మీరు. మొత్తం హైదరాబాద్ అండి. Harsha Toyota Ameerpet, sorry Nizampet, Bachupally మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ట్రాక్ సంబంధించిన ఎప్పుడు ఏ సర్వీస్ అయింది, ఏ ఇయర్లో అయింది ఇట్లా చూపించాలండి. నేను చెప్పేది ప్రతి బండి కూడా ఇట్లా చూపించాలా అంట నేను. ఎందుకంటే లాస్ట్ సర్వీస్ ఒకటి చూపించేసేది కాదు, ఆ లాస్ట్ సర్వీస్ కూడా ఏ డేట్కి అయింది ఇక్కడ చూడండి, డేట్తో సహా ఉంటుంది. ఏ ఇయర్లో చేపించినారు, ఏం ఎట్లా అనేది మొత్తం ట్రాక్ అనేది పక్కాగా ఉంటుందండి. అట్లాంటప్పుడు ఏమంటే మనం 2 రూపాయలు పెట్టాక ఆలోచించకూడదు. చాలా మంది షోరూమ్ ట్రాక్ అని చెప్పి లాస్ట్ సర్వీస్ బిల్లో చూపించేస్తారు అంతే అండి. ఇట్లా కాదు, చూపించాకైతే మొత్తం చూపించాలని నేను అనేది. షోరూమ్ ట్రాక్ అన్నప్పుడు పక్కాగా ట్రాక్ ఉంటే మీరు వేసే కూడా అంటే డబ్బులు వేసే కూడా ఆలోచించారు అనమాట. ఇంకా లోపల ఇంజిన్ సెక్షన్ చూడండి ఒకసారి, మీకు బ్యానెట్ కూడా మారలేదండి, బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెటే. లోపల ఇంజిన్ సెక్షన్ చూసుకుంటే ఇంజిన్ సెక్షన్ కూడా చాలా నీట్గా ఉంటుంది, చూసుకోండి మీరు. అండ్ ఈ మార్క్స్ అనేది నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పిన మార్క్స్ మీకు షోరూమ్ మార్క్స్ అనేవి అట్లే ఉంటాయి, మీకు రస్ట్ ఉండదని. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పుకునేది ఏమంటే హైదరాబాద్ వెహికల్స్ అయితే మీకు రస్ట్ ఉండవు, మెయింటెనెన్స్ బాగుంటాయి, మెయింటెనెన్స్ అనేది బాగుంటాయి. సో అందుకే నేను చెప్తున్నా ఇది హైదరాబాద్ వాళ్ళు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ వాళ్ళు అయితే జస్ట్ 29-30 ఫామ్స్ సైన్ చేసుకొని బండి అయితే ఎత్తుకొని వెళ్ళిపోవచ్చు. సో ఆంధ్ర వాళ్ళకైతే కంప్లీట్గా మీకు ఇవి చూడండి ఇక్కడ చూపిస్తాను క్లారిటీగా. సో ఆంధ్ర వాళ్ళకైతే కనుక మీకు నంబర్ అయితే ఖచ్చితంగా చేంజ్ అవుతుంది, ఆ నంబర్ అయితే రాదు, వేరే నంబర్ అయితే వస్తుంది. ఎవరైనా కావాలంటే దీన్ని ఎన్ఓసి తీసిస్తారు, మళ్ళీ ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. హైదరాబాద్ వాళ్ళు అయితే కనుక డైరెక్ట్గా తీసుకోవచ్చు. అండ్ బ్యాటరీ చూసుకుంటే బ్యాటరీ కూడా కొత్తదండి, బ్యాటరీ కూడా మార్చినారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి మాకు 3 నెంబర్లు కూడా కాల్ చేసుకొని మెసేజ్ చేసుకొని దీని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఏదైనా ఉంటే కూడా వేరే బండ్లు కూడా ఉన్నాయి, మీకు అన్ని బండ్ల గురించి అయితే మేము వివరణ అయితే ఇస్తామండి. ఎవరైనా కావాలంటే కూడా దయచేసి మాకు మెసేజ్ చేసుకోండి, కాల్ చేసుకోండి. అండ్ ప్లీజ్ మా వీడియోస్ని కూడా లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.